జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి మూడవ శ్లోకం ఉచ్చారణ అలాగే శ్లోకం యొక్క అర్థం ఇప్పుడు తెలుసుకుందాం.
అవిద్యానామంత స్థిమిరమిహిర ద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి.
అవిద్యానాం అనగా అజ్ఞానులకు, అంతః లోపలనున్న, తిమిర అజ్ఞానమునకు, మిహిర ద్వీపనగరి సూర్యుడు ఉదయించే ద్వీపమునకు నెలవైనది అనగా అమ్మా, నీ పాదరేణువు అజ్ఞానుల యొక్క అజ్ఞాన అంధకారమును దూరం చేసి సూర్యోదయము వలె దారిచూపును అని అర్థం. జడానాం అనగా మూఢులకు, స్తబక పూలగుత్తి యొక్క, శృతిఝరి అనగా వేదజ్ఞాన శక్తి యొక్క ప్రవాహము, ఝరి అనగా జాలువారే ప్రవాహము. అమ్మా, నీ పాదధూళి జడులకు అనగా మూఢులకు ఆత్మ పదార్థ ప్రబోధకారిణి అయిన కల్పవృక్ష పూల గుత్తి నుండి వెలువడే మకరందంలాగా చైతన్యాన్ని ఇవ్వగలదు అని అర్థం. దరిద్రానాం అనగా దీనులకు, దరిద్రులకు, చింతామణి గుణనిక చింతామణి గుణ సమూహము అనగా సంపదలు. దరిద్రులకు చింతామణి గుణ సమూహము వలె అమ్మ అనుగ్రహిస్తుంది అని అర్థం. జన్మజలధౌ సంసారార్ణవమున నిమగ్నానాం మునిగిన వారికి, మురరిపు వరాహస్య శ్రీ వరాహరూపమైన శ్రీ మహావిష్ణువు యొక్క దంష్ట్రా అనగా కోర అంటే దంతము, భవతి అగుచున్నది అంటే ఎలాగైతే వరాహ దంతాలు మొత్తం భూమిని సముద్రం నుంచి పైకి లేపగలిగిందో ఆ శక్తి భవసాగరమున మునిగిన వారిని లేవనెత్తి ఒడ్డుకు చేరుస్తుంది అని అర్థం. అమ్మా, నీ పాదరేణువు అజ్ఞానుల యొక్క అజ్ఞాన అంధకారమును దూరం చేసి సూర్యోదయం వలె దారిచూపును. అలాగే మీ పాదధూళి జడులకు అనగా మూఢులకు ఆత్మ పదార్థ ప్రబోధకారిణి అయిన కల్పవృక్ష పూల గుత్తి నుండి వెలువడే మకరందంలాగా చైతన్యాన్ని ఇవ్వగలదు. దరిద్రులకు చింతామణి గుణ సమూహము.
మరియు భవసాగరమున మునిగిన వారికి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన వరాహ దంష్ట్రవలే లేవనెత్తి ఒడ్డుకు చేరుస్తుంది అని అర్థం. ఇందులో మనం గమనించినట్లయితే ఆ లలితా పరమేశ్వరి యొక్క పాదధూళి మొదట సరస్వతి మాత శక్తి అయి జ్ఞానం ప్రసాదిస్తుంది, లక్ష్మీ శక్తి అయి సంపదలు కురిపిస్తుంది, పార్వతీమాత శక్తి అయి ముక్తిని ప్రసాదిస్తుంది. అమ్మవారి పాదధూళికే అంతటి శక్తి ఉంటే సాక్షాత్తు శ్రీదేవి స్వరూపాన్ని మనం వర్ణించగలమా? ఈ శ్లోక సాధనా ఫలితం ఏమిటంటే అజ్ఞాన అంధకారాలన్నీ అమ్మ తీసివేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అలాగే దరిద్రాన్ని దూరం చేసి సంపదలు ప్రసాదిస్తుంది. కీర్తి ప్రతిష్టలు, ముక్తి కూడా లభిస్తుంది. జై శ్రీరామ్. స్వస్తి.